హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే మూడవుతుంది మధ్యాహ్నం. లంచ్ చేశారా మీరు? ఏం లంచ్ చేశారు? నేనైతే ఇప్పుడే లంచ్ చేస్తున్నాను. ఈరోజు నా లంచ్ వచ్చేసి వేడివేడి అన్నం, పప్పుచారు, టమాటా ఫ్రై, వేయించిన మిరపకాయలు, అప్పడాలు మరియు ఒక ఫ్రూట్ బనానా. ఇది ఈరోజు నా లంచ్. మరి మీరేం లంచ్ చేశారో కామెంట్ చేయండి. నా లంచ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video.